వచ్చే నెల సినిమా పండుగ మొదలవనుంది. పిల్లల ఎగ్జామ్స్ అవగానే ఫస్ట్ పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా చూడాలి. ఇక నెక్స్ట్ ఆ నెలలో కొంచెం ముందుగా దురంధర్ సీక్వెల్ ఇంకా టాక్సిక్ సినిమాలు ఉన్నాయి. అబ్బో, ఇక నెక్స్ట్ ఏప్రిల్లో మన చరణ్ పెద్ది, ఇక మేలో కూడా మంచి సినిమాలు ఉన్నాయి. అలా హాలిడేస్ ఇంకా లాంగ్ వీకెండ్స్ అన్ని మంచి సినిమాలతో నిండుతున్నాయి. అరే మర్చిపోయాం, జూన్ లేదా జూలైలో విశ్వంబర కూడా ఉంది. ఇంకా మన కనకరాజు కూడా లైన్లో ఉన్నాడు. సో ఇలా ఈ ఏడాదంతా సినిమాలే సినిమాలు. ఈ ఏడాది సినీ క్యాలెండర్ను గమనిస్తే పండుగ సీజన్లో దాదాపుగా ముందుగానే బుక్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సంక్రాంతి నుండి క్రిస్మస్ వరకు ఉన్న ప్రధాన ఫెస్టివల్ డేట్స్ పై పెద్ద సినిమాలు ఇప్పటికే కర్చీఫ్ వేయడంతో మిగతా చిత్రాలకు ఇప్పుడు లాంగ్ వీకెండ్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. అదృష్టవశాత్తు ఈ సంవత్సరం లాంగ్ వీకెండ్స్ సంఖ్య కొంచెం ఎక్కువగా ఉండడంతో నిర్మాతలంతా వాటిపైనే దృష్టి సారిస్తున్నారు. ప్రేక్షకుల రద్దీ ఎక్కువగా ఉండే ఈ సమయాల్లో విడుదలైతే మంచి ఓపెనింగ్ సాధించే అవకాశం ఉంటుందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఇప్పటికే కొన్ని కీలక చిత్రాలు తమ విడుదల తేదీలను ఖరారు చేసుకున్నాయి. ముఖ్యంగా ఉస్తాద్ భగత్ సింగ్ మార్చి ఇరవై ఆరున, అలాగే పెద్ది ఏప్రిల్ ముప్పైన ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఈ రెండు తేదీలు కూడా లాంగ్ వీకెండ్స్ కావడం విశేషం. తాజాగా నాని హీరోగా రూపొందుతున్న the Paradise చిత్రం ఆగస్టు ఇరవై ఒకటిన టార్గెట్ చేస్తూ మరో కీలక స్లాట్ ను సొంతం చేసుకుంది. ఈ తేదీ ప్రత్యేకత ఏమిటంటే ఒకటి కాదు, వరుసగా రెండు లాంగ్ వీకెండ్స్ ను ఉపయోగించుకునేలా ప్లానింగ్ ఉండడం. దీంతో బాక్సాఫీస్ పోటీ మరింత ఆసక్తికరంగా మారుతుంది. ఇంకా కొన్ని సినిమాల విడుదల తేదీలు మాత్రం స్పష్టతకు రాలేదు. ఉదాహరణకు లెనిన్, డెకాయిట్ చిత్రాలు ఎప్పుడు వస్తాయో అధికారిక ప్రకటన లేదు. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంబర రిలీజ్ డేట్ కూడా ఇంకా ఖరారు కాలేదు. వీటితో పాటు వెంకటేష్ ఆదర్శ కుటుంబం వంటి ప్రాజెక్టులు కూడా లైన్లో ఉండడం మిగిలిన మంచి వీకెండ్స్ పై పోటీ మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ పరిస్థితిలో నిర్మాతలు త్వరగా నిర్ణయం తీసుకోవడం అత్యంత కీలకం. ఎందుకంటే మిగిలిన రెండు లేదా మూడు నుండి వీకెండ్స్ కూడా త్వరలోనే నిండిపోయే అవకాశం ఉంది. ఒకవేళ అవి కూడా ఫిక్స్ అయిపోతే వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, రవితేజ వంటి హీరోల కొత్త సినిమాలకు సరైన విడుదల తేదీలు దొరకడం కష్టమయ్యే పరిస్థితి తలెత్తుతుంది. అందుకే ఈ ఏడాది బాక్సాఫీస్ పోరు కేవలం కథల మధ్య పోటీ మాత్రమే కాకుండా సరైన తేదీ కోసం జరిగే వ్యూహాత్మక పోటీగా కూడా మారిపోయింది.